హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కిలో మటను కట్ చేసుకొని వాటర్లో కడుక్కోవాలి 2 సార్లు. వాటర్లో కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకొని కుక్కర్లోకి పసుపు వేయాలి, 2 స్పూన్ల పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత అంతా గెంటెతో కలపాలి. అలాగున మనము సాల్ట్ వేసినాం కాబట్టి అందులోనే వాటర్ బయటకు వస్తుంది. ఇందులో వాటర్ వేయకోకుండా కుక్కర్కి మూత పెట్టాలి. మూత పెట్టి గ్యాస్ మీద పెట్టి 2-4 విజిల్ రావాలి. 4 విజిల్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయాలి. 3 స్పూన్ల ఆయిల్. 3 స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత అందులోకి జీలకర్ర వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి ఫ్రెండ్స్. మనము కుక్కర్లో మటన్ విజిల్ వేయించి పెట్టుకున్నాం కదా, మెత్తగా అయింది కుక్కర్లోనే, అందులోకి వేయాలి కళాయిలోకి. కిలో మటను కొద్దిగా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, వాటర్ కూడా అందులోకి వేసేసినాను. ఉడికిన వాటరు. మటన్ చాలా టేస్ట్ బాగుంది. ఇందులోకి ఆనియన్స్, టమాటా పండు ఏమీ వేయలేదు.
మనం మరలా కొద్దిగా పసుపు వేసుకుందాము. అప్పుడు కొద్దిగా వేసినాం కుక్కర్లో. మళ్ళీ కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి 2 స్పూన్ల కారం వేద్దాం ఫ్రెండ్స్. మనము కుక్కర్లో మెత్తగా అయింది కాబట్టి ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు. 2 నిమిషాలు కళాయిలు అన్నేసి తిప్పితే చాలు. కొద్దిగా సాల్ట్ వేయాలి. అంతా మిక్స్ చేయాలి గంటతో. మటన్ కర్రీ. కారం అంతా బాగా కలిసిపోయింది. అలాగనే కలుపుకోవాలి ముక్కలు కంటేటట్టుగా. మూత పెడదాము ఒక్క నిమిషము. కారం మగ్గాలి కాబట్టి మూత పెట్టి ఇప్పుడు మూత తీద్దాం ఫ్రెండ్స్. అలాగ ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఉడికింది కాబట్టి వాటర్ కొంచెం వేసుకుంటే చాలు.
మూత పెడదాం ఫ్రెండ్స్. మనం మూత తీసి ఇందులో మసాలాలు వేసుకుందాము. అలాగనే దగ్గరికి అయిందంతా. చికెన్ మసాలా కొద్దిగా వేయాలి, గరం మసాలా కొద్దిగా, అలాగే కొబ్బరి పొడి వేయాలి. అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు నేను మిక్సీ ఆడిచ్చి పెట్టుకున్నాను. అందులోకి అల్లం పేస్ట్ వేయాలి ఒక 3 స్పూన్ల వరకు. అంతలా గంటతో తిప్పాలి ఫ్రెండ్స్. మనం వేసిన మసాలాలన్నీ ముక్కలు పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం ఇలా పెడితే అంత దగ్గర అవుతుంది. మూత పెడదాము ఒక్క నిమిషము. మూత తీద్దాం ఫ్రెండ్స్. అంతలాగానే దగ్గరకు అయింది. సింపుల్గా తొందరగా రెడీ అయింది మటన్ కర్రీ. మనం కుక్కర్లో విజిల్ వేసిన్నాం కాబట్టి అంతే ఫ్రెండ్స్, మటన్ కర్రీ రెడీ అయింది.